ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ఆధ్వర్యంలో జనసేన జెండాను ఆవిష్కరించారు అనంతరం అనంతరం రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ నూట యాభై కార్లలో చిత్రాడలో జరిగే జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు జనసేన కార్యకర్తలు తరలి వెళ్తున్నట్లు తెలిపారు రాష్ట్రంలోనే ఐదు కోట్ల ప్రజానీకానికి వారి సంక్షేమానికి పెద్దపీట వేసేందుకు పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది

ఇంకా స్వచ్ఛందంగా బైక్స్ అదేవిధంగా వేరే కార్లో వచ్చేటువంటి ప్రజలు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక మార్పు కోరుతూ ఉన్నతమైనటువంటి విలువలు కావాలి రాజకీయ వ్యవస్థలు అయినటువంటి ఆలోచనతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానాలకి అనుగుణంగా రోజున రాష్ట్ర ప్రజానికి అంతా కూడా కదిలి ఈరోజున చిత్రాడ పిఠాపురం యజవరం చిత్రాలకి హైదరాబాద్ దినోత్సవానికి అందరూ కూడా భారీగా వస్తూ ఉన్నారు ఇంట్లో ఎక్కడ ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా అందరికీ కావలసినటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాబోయేటువంటి కాలానికి ఒక ఆలోచన విధానం ప్రణాళిక ఈరోజున పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క స్పీచ్లో రాబోత ఉంది దానికోసం రాబోయేటువంటి కాలంలో ఏ రకమైనటువంటి విధానాలు అనుసరిస్తారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల ప్రజల యొక్క మనోభావాలు కాపాడుతూ వారి అభివృద్ధి సంక్షేమం ఉపాధి కల్పన వైపు ఈ రోజున కూటమి ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగులు దానికి కావలసినటువంటి కార్యాచరణ రోజుని ప్రయత్నం వస్తుంది అందుకని ప్రజలంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా విధంగా భారతదేశం కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారి ఒక చూస్తూ ఉంది ఎందుకంటే ఆయన ఏ విధానాలు అనుసరిస్తారు ఈ మిగతా రాష్ట్రాలు కూడా ఆ రకమైనటువంటి పరిపాలనగా ఆ రకమైనటువంటి ఆలోచనని అమలు చేసే దిశగా ఈ రోజున కొనసాగుతుంది కనుక ఈరోజున ఏలూరు నుంచి భారీ ర్యాలీ ర్యాలీగా మరి నూట పాతికి కార్లతో ఒక రెండు బస్సులతో ఈ రోజున ఏలూరు నుంచి బయలుదేరుతూ ఉన్నాం ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క తొమ్మిది నెలలు